A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కల్తీ మద్యానికి care of address Andhra Pradesh Dadisetti Raja మాజీ మంత్రి. కల్తీ మద్యానికి ఆంధ్రప్రదేశ్ కేరాఫ్గా మారిందని మాజీ మంత్రి కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ధ్వజమెత్తారు. ప్రతి వంద కిలోమీటర్లకు ఒక కల్తీ మద్యం ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారని అన్నారు. ప్రతి మూడు బాటిళ్లలో ఒక బాటిల్ నకిలీ మద్యం బాటిలేనని చెప్పారు. కల్తీ మద్యం వ్యవహారంపై వైసీపీ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా సోమవారం తుని పట్టణంలోని ఎక్సైజ్ సీఐ కార్యాలయం వద్ద మాజీ మంత్రి కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు ధర్నా నిర్వహించారు. కల్తీ మద్యం వ్యవహారంపై చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ సీఐకి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాజా మీడియాతో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ విచ్చలవిడిగా సాగుతోందన్నారు. కూటమి ప్రభుత్వ పెద్దల ఆధ్వర్యంలో వారి కనుసన్నలలోనే కల్తీ మద్యం తయారీ జరుగుతుండటం సిగ్గుచేటని విమర్శించారు. ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని పేర్కొన్నారు. మద్యం తాగుతున్న వాళ్లు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా తమ ఆరోగ్యంపై ఆందోళన చెందుతున్నారని చెప్పారు. కల్తీ మద్యం కేసులో నిందితులను వదిలిపెట్టేందుకు అప్పుడే కూటమి ప్రభుత్వ పెద్దలు ప్రయత్నాలు మొదలుపెట్టారని రాజా ఆరోపించారు. నకిలీ మద్యం వ్యవహారంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వేసిన సిట్ వల్ల ఒరిగేదేమీ లేదని కూటమి ప్రభుత్వానికి ధైర్యం ఉంటే తక్షణమే సీబీఐతో విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. అలాగే మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ కల్తీ మద్యం అంశంపై నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయని తక్షణమే ఆయా పార్టీలు తమ వైఖరి తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నేత యనమల కృష్ణుడు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం పైకి పెట్టాను.
భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలోని విధంగా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వచ్ఛమైన మద్యం ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మరి మొన్న చూస్తున్నాం, ప్రతి వంద కిలోమీటర్లకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ చొప్పున వ్యవస్థాగతంగా ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి మూడు బాటిళ్ళకి ఒక బాటిల్ నకిలీ మద్యం అమ్ముతూ ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాల్ని హరిస్తూ ఎంత దుర్మార్గం చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. కానీ దాని మీద నకిలీ మద్యం ప్రతి జిల్లాలో ఇంచుమించు ప్రతి రెండు జిల్లాలకి ఒక పాయింట్ చొప్పున పట్టుబడినా సరే ఎక్కడా కూడా ఒక బ్రాందీ షాప్ను కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక బెల్ట్ షాప్ను కానీ ఎక్కడా కూడా సీజ్ చేయకుండా, మద్యాన్ని పట్టుకోకుండా, నకిలీ మద్యం చలామణి అయిపోయేదాకా ప్రజల ఆరోగ్యాలు హరించే విధంగా చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడంటే నాలుగైదు రోజుల పాటు ఎక్కడా స్పందించకుండా ఈ రోజు మళ్ళీ నిన్నటి రోజు స్పందించి సిఐడి ఎంక్వైరీ వేయడం మొదలుపెట్టాడు. సిఐడి ఎంక్వైరీ అని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు బూటక మాటలు. సిఐడి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సిఐడి గురించి తెలియని వాళ్ళు అన్నది ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా లేరు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నిందితులను పట్టుకోవాలి అని ఉంటే ఖచ్చితంగా నువ్వు సిబిఐ ఎంక్వైరీకి కాల్ ఫర్ చేయాలి. కానీ సిఐడి ఎంక్వైరీ అంటే అది నిందితుల్ని తప్పించే విధంగా, అమాయకుల్ని బలి చేసే విధంగా నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే సిఐడి ఎంక్వైరీ ఎంక్వైరీ నువ్వు క్వాలిఫై కాల్ ఫర్ చేసిన వెంటనే నిందితుల తాలూకు నిందితులను అరెస్ట్ చేసిన నిందితుల తాలూకు సెల్ ఫోన్లు పోయి అని చెప్పేసి ఆల్రెడీ లీకులు ఇస్తున్నారు మీ ఎల్ఏ మీడియాలోని. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా నువ్వు మీరు మీ చిత్తశుద్ధి ఏంటో, లేకపోతే వేలాది కోట్ల కుంభకోణమైనటువంటి ఈ లక్కి నకిలీ మద్యం విషయంలో నీ చిత్తశుద్ధి ఏంటో కూడా అర్థమవుతుంది. అదేవిధంగా మొన్న నిన్న అనుకుంటా ఆయన గారు ఒక యాప్ రిలీజ్ చేశాను, ఆ యాప్తో మీరు స్కాన్ చేయాల్సి మా మద్యం బాటిల్ నకిలీదా ఒరిజినల్లా కనుక్కోవచ్చు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. తొంభై రూపాయలకి మద్యం కొనుక్కునేవాడు ఎవరు ఎవరు కూడా ఆ విధంగా చేయలేరు. ఒకవేళ చేసినా అది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన యాప్ యాపే. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ షాప్లోని కూడా స్కాన్ చేసి ఇచ్చే పరిస్థితి మనం గతంలో చూసాం. ఆ మద్యం నిజమైందా కాదా అని చెప్పి స్కాన్ చేసి ఇచ్చే పరిస్థితి మనం గతంలో చూసాం. నువ్వు ఈ రాష్ట్ర ప్రజలందరినీ తప్పుదోవ పట్టించి వ్యవహారంలో మీరు నడుస్తున్నారు. అదేవిధంగా కూటమిలో మిగతా భాగస్వామ్య పక్షాల స్టాండ్ ఏంటో తెలిసి చెప్పవలసిందిగా ఈ నకిలీ మద్యం మీద. ఎందుకంటే ఇది ఫ్యాక్టరీలు పెట్టేశారు, ప్రతి రెండు జిల్లాలకు ఒక ఫ్యాక్టరీ చొప్పున ఫ్యాక్టరీలు పెట్టేశారు. మద్యం తీసుకునే వాళ్ళు జనరల్ గా బయటకు చెప్పరు వాళ్ళకి హాని జరిగినా, ఆరోగ్యానికి హాని జరిగినా. కానీ వాళ్ళు లబోదీపం అంటున్నారు మద్యం తీసుకున్న వాళ్ళు. మా తునిలోనే సుమారు వందల్లో అడుగుతున్నారు, సార్ ఇలా మద్యం తీసుకుంటే ఒక క్వార్టర్ బాటిల్ తీసుకుంటే మాకు ఐదారు రోజుల పాటు నీరసంగా ఉంటుంది, ఏంటి సార్ ఈ పరిస్థితి అని చెప్పేసి కొంతమంది సిగ్గువిడి చెప్పుకునే పరిస్థితి. జనాల తాలూకు ఆరోగ్యాన్ని నువ్వు క్యాష్ చేసుకునే పరిస్థితి, బరితెగించి క్యాష్ చేసుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏమన్నా అంటే రోజుకు ఒక ఈవెంట్, వారానికి ఒక ఈవెంట్ పెట్టడం, లేకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పరిశ్రమల్ని రోజుకొకటి చెప్పడం, రీఓపెనింగ్ చేయడం.
వైజాగ్లో గూగుల్ అయితేనే, లేకపోతే ఇంతకుముందు రిలయన్స్ వాళ్ళు అయితేనే, ఎవరైతేనే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ గతంలో ఎంఓయూలు చేసుకున్న వాళ్ళే జగన్ గారితో. ఎంఓయూలు చేసుకుని ఇప్పుడు లాంచ్ చేస్తుంటే అదేదో తను తన ఏదో తెచ్చినట్టు అదో తృప్తి అన్నట్టు మాట్లాడుతున్నాడు. ప్రజల దగ్గర ప్రజలు ఎదుర్కొంటూ వచ్చి నాకు అదో తృప్తి అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఎవరికైనా బిడ్డని ఇది నా బిడ్డే, ఇది నా తృప్తి అని చెప్పేసి మాట్లాడడం అది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు, ప్రత్యేకించి మీరు ట్రాఫిక్ డైవర్షన్ మీద, ఈవెంట్ మేనేజ్మెంట్ మీద ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారు. కానీ ఈరోజు కొత్తగా ఓ ట్వీట్ చేశారు ఒక నాయకుడు, జనం యూత్ రాష్ట్రంలో యువత ఎవరు కూడా సంక్షేమ పథకాలు కోరుకోవటం లేదు, అదేవిధంగా ఫ్రీ బీస్ కోరుకోవటం లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఫ్రీ బీస్కి సంక్షేమానికి చాలా తేడా ఉంది. సంక్షేమం, జగన్ గారి సంక్షేమం వల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, రాష్ట్రం డెవలప్ అవుతుంది. జగన్ గారు ఇచ్చింది ఫ్రీ బీస్ కాదు. జగన్ గారి పథకాలను మీరు ఫ్రీ బీస్తో పోల్చొద్దు దయచేసి. జగన్ గారి ఆరోగ్యంలో కానీ విద్యలో కానీ మన రాష్ట్రాన్ని ఒక స్థాయిలో నిలబెడితే దాన్ని సర్వనాశనం చేశారు ఈ సంవత్సరంన్నర బట్టి. దయచేసి ఆ విధమైన మాటలు మాట్లాడద్దు. ముందు మీ షణ్ముఖ వ్యూహం అనే మేనిఫెస్టో పేజీలు తిరగేసి ఒకసారి చూసుకుని మీరు ఏం హామీ ఇచ్చారు, ఈ రాష్ట్రంలో యువతకి ఏం హామీ ఇచ్చారు, ఈ రాష్ట్రంలో యువతకి ప్రతి నియోజకవర్గానికి వంద మందికి సంవత్సరానికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తాం మేము అని చెప్పేసి ఈ రాష్ట్రంలో షణ్ముఖ వ్యూహంలో భాగంగా మీరు హామీలు ఇచ్చారు. మీరు మాట్లాడితే షణ్ముఖ వ్యూహం అంటున్నారు, త్రిశూల వ్యూహం అంటున్నారు. జనాల్లో ముందు ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సూపర్ సిక్స్ అన్నారు, నాలుగు హామీలు తూతు మంత్రంగా చేశారు, మిగతా రెండు హామీలు కూడా పూర్తి చేయలేదు. అన్ని హామీలు చిత్తశుద్ధితో పూర్తి చేసి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల ఆరోగ్యం దయచేసి ఆరోగ్యంతో దయచేసి ఆడుకో ఆడుకోకుండా ఈ ప్రజలకి నాణ్యమైన మద్యం ఇచ్చి మీ కుంభకోణాలు అంటే వేలాది కోట్లు మీరు చేసిన స్కామ్, వేలాది కోట్లు స్కామ్ చేశారు ఈ సంవత్సరంన్నరలో ప్రజల ఆరోగ్యంతో ఆడుకుని చంద్రబాబు నాయుడు, నువ్వు నీ కొడుకు కలిపి. అదేవిధంగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాను, కూటమిలో బీజేపీ కానీ జనసేన కానీ మీ స్టాండ్ ఏంటి?